హలో హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియోలో ఉగాది పండుగ అంటే ఏమిటి, ఎప్పుడు జరుపుకుంటాము, అలాగే ఉగాది పండుగ ఆచారాలు ఏంటివి, ప్రత్యేకత ఏమిటి అన్నది తెలుసుకుందాం. ఉగాది పండుగను భారతదేశంలోని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్రలలో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇది హిందూ కొత్త సంవత్సరానికి సూచికగా ఉంటుంది. ఉగాది శబ్దం అంటే రెండు సంస్కృత పదాలైన యుగ అంటే కాలం మరియు ఆది అంటే ప్రారంభం నుండి ఉద్భవించింది. అంటే కొత్త యుగం ప్రారంభం అని అర్థం. ఉగాది విశేషాలకు వస్తే తేదీ మరియు పంచాంగం ప్రకారం ఉగాది చైత్ర శుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఇది చాంద్రమాన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజు నుంచి కొత్త పంచాంగ సంవత్సరానికి శ్రీకారం చుడతారు. అలాగే ఈ ఉగాది పండుగ రోజు తప్పకుండా ఉగాది పచ్చడిని స్వీకరిస్తారు. ఈ పండుగలో ప్రత్యేకంగా తయారు చేసే ఉగాది పచ్చడి ఆరోగ్యాన్ని, జీవితం అనిశ్చితత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది ఆరు రుచులు కలిగి ఉంటుంది. అవి జీవితంలో వివిధ అనుభవాలను సూచిస్తాయి. తీపి, పులుపు, కారం, వగరు, చారు, చక్కెర. తీపి ఆనందాన్ని సూచిస్తుంది, పులుపు ఆశ్చర్యాన్ని తెలియజేస్తుంది, కారం ఆగ్రహాన్ని సూచిస్తుంది, వగరు భయాన్ని తెలియజేస్తుంది, చారు ఆశ మరియు ఆనందాన్ని సూచిస్తుంది, చక్కెర దుఃఖాన్ని తెలియజేస్తుంది. అలాగే ఉగాది పండుగ ఆచారాల విషయానికి వస్తే ఉదయం నూనెను పట్టించి స్నానం చేయాలి, కొత్త దుస్తులు ధరించాలి, దేవాలయ దర్శనం చేయాలి, పంచాంగ శ్రవణం వినాలి. అలాగే కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి ఆనందంగా గడపాలి. ఇక ఉగాది పండుగ ప్రత్యేకత విషయానికి వస్తే ఉగాది కొత్త ఆశలు, సంకల్పాలతో భవిష్యత్తును స్వాగతించే పండుగ. ఈ రోజున దేవుడిని ప్రార్థించటం, మంచి కార్యక్రమాలను ప్రారంభించటం శుభ సూచకంగా భావిస్తారు. ఈరోజు ప్రత్యేకంగా వినాయకుడి దేవాలయానికి వెళ్ళి ఎర్రటి పుష్పాలు అలాగే గరికను సమర్పించి అర్చన చేపించుకోవడం చాలా మంచిది. ఇలా ఉగాది పండుగ రోజు చేయటం వల్ల ఆ వినాయకుడి అనుగ్రహం ఎల్లప్పుడూ సంవత్సరం అంతా మన పైన ఉంటుందని భావిస్తాము. అలాగే మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.